హలో అందరికీ, ఈరోజు ఎంతో రుచికరమైన పప్పుచారు చేసుకుందాం పదండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దానిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, చిటికెడు మెంతులు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పది వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. నాలుగైదు ఎండుమిర్చి తుంపి వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, నాలుగైదు పచ్చిమిర్చి మధ్యకు చీల్చి వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటా, ఒక క్యారెట్ కట్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు బెండకాయలు వేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి కలుపుకుందామండి. ఈ మంచిగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై అయితేనే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాము. ఈ కొంచెం మగ్గిన తర్వాత ముద్దపప్పు వేసుకుందాము. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. మనము ముందే తాలింపు పెట్టేసేసి పప్పుచారు అనేది పెడుతున్నాము. మనకి పైనుంచి తాలింపు అవసరం లేదు. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకుందాము. నేను కారం వేయడం లేదండి, ఎందుకంటే పచ్చిమిర్చి అను ఎండుమిర్చి వేసాను కదా, ఈ కారం అనేది సరిపోతుంది. ఒకవేళ మీకు స్పైసీగా కావాలనుకుంటే కారం అనేది వేసుకోండి. చూడండి పప్పుచారు ఎలా మసులుతుందో. మనం మొదట తాలింపు పెట్టాం కాబట్టి తర్వాత తాలింపు అవసరం లేదు. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా రెడీ అయిపోయింది పప్పుచారు. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.